తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం కట్టుదిట్టమైన భద్రతా వలయంలో శ్రీకాళహస్తి పట్టణం. ట్రాఫిక్ ఆంక్షలు అందరూ ఖచ్చితంగా పాటించాలని, ప్రశాంత వాతావరణంలో మహాశివరాత్రి జరుపుకోవాలని డీఎస్పీ నరసింహమూర్తి తెలియజేశారు. పట్టణానికి ప్రవేశించక ముందే పార్కింగ్ ప్రదేశాలు ఏర్పాటు చేశామని, కేటాయించిన పార్కింగ్ ప్రదేశాల్లో మాత్రమే వాహనాలు నిలపాలని తెలియజేశారు. పట్టణ నాలుగు మాడవీధుల్లో నేటి నుండి ట్రాఫిక్ ఆంక్షలు అమల్లో ఉంటాయని తెలియజేసిన డీఎస్పీ, మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను తిలకించడానికి వచ్చే భక్తులకు అన్నదానము, ఆహార పదార్థాలు ఏర్పాటు చేయు దాతలు ముందుగా పోలీసు వారి అనుమతి తీసుకోవాలి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఉత్సవాలు జరుపుకోవాలని డీఎస్పీ నరసింహమూర్తి అన్నారు. మహాశివరాత్రిలో ముఖ్యమైన ఉత్సవాలు జరిగే రోజుల్లో ఆర్టీసీ బస్సులు కూడా పట్టణాల్లోకి అనుమతించబడవు. దొంగలు, జేబు దొంగలు, నార్త్ ఇండియన్స్ ఇటువంటి సమయంలో ఎక్కువగా సంచరించే విధానాలు ఉన్నందువలన పోలీసు వారి ఆంక్షలు అందరూ ఖచ్చితంగా పాటించాలని D S P Narasimhamurthy, Biyyam Kandriga circle inspector Thimmaiah, one town C I Murali ప్రజలను, భక్తులను కోరడమైనది.
గానే వెళ్ళవలసి ఉంటుంది. పట్టణంలోకి అనుమతించడం జరగదు. ఎందుకంటే వాహనాలు ఉదయం పూట, సాయంత్రం పూట మనకు రథోత్సవము, తెప్పోత్సవము ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి కాబట్టి ఎలాంటి పరిస్థితి కూడా four wheelers and above వెహికల్స్ని అలౌ చేయడం జరగదు. ఇది ఒక మీరు గమనించాలి ఈ డైవర్షన్ని. మరి తెలుసుకోకుండా రావడము, ఇబ్బంది పడడం ఎందుకని చెప్పేసి ముందుగానే మీకు అవగాహన కల్పిస్తున్నాం. అదేవిధంగా విఐపి పార్కింగ్స్, విఐపిలో ఉన్న ఎవరైనా విఐపి కావచ్చు, జిల్లా అధికారులు కావచ్చు, వారి కోసం అని చెప్పేసి టూ సెకండ్ గేట్ నుంచి ఫోర్త్ గేట్ మధ్య అక్కడ పార్కింగ్ స్థలం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా ఎవరైతే జిల్లా అధికారులు కానీ విఐపి కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు గమనించవలసిందిగా కోరుచున్నాను. మనకు పాత బ్రిడ్జి ఏదైతే ఉందో వంద వసంతాల బ్రిడ్జి అని ఉందో అక్కడ నుంచి మొదలుకొని మనకు జల వినాయక టెంపుల్, రామాలయము, జన Vinayaka temple, fourth gate temple gate, Vedam రూట్లో ఎక్కడ కూడా మెయిన్ రోడ్ మీద ఎలాంటి వాహనాలు రోడ్డు మీద పార్క్ చేయకూడదు. మీకు కేటాయించిన ప్రదేశంలోనే మాత్రమే దయ ఉంచి మీరు పార్కింగ్ చేసుకోవాలని మరీ మరీ కోరుచున్నాను. అక్కడ ఎక్కడైనా అడ్డదిడ్డంగా పార్కింగ్ చేస్తే మాత్రం మేము ఏర్పాట్లు చేసుకున్న ఏర్పాట్లు చేసుకోవడంలో భాగంగా అక్కడి నుంచి షిఫ్ట్ చేయడం, మేము బయట ప్రాంతాలు ఎక్కడైనా తీసుకువెళ్ళి పెట్టడం జరుగుతుంది. తర్వాత ఇబ్బంది పడతారు. దయ ఉంచి సన్నిధి వీధులు ఎక్కడా కూడా మీరు పార్కింగ్ చేసి వెళ్ళిపోవద్దు. ఇది ఒక్క విషయం జాగ్రత్తగా గమనించుకోవాలి. తర్వాత అన్ని చోట్ల కూడా ఈ ఏవైతే మేము దాదాపు లాస్ట్ ఇయర్ కన్నా last year five parking places ఉంటే ఈసారి లెవెన్ పార్కింగ్ ప్లేసెస్ మేము ఐడెంటిఫై చేసాం. అలా ఆ ప్రతి పార్కింగ్ ప్లేస్లో కూడా మేము సూచిక బోర్డులు అన్నీ ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఎవరు ఏ వెహికల్ ఎక్కడ పెట్టుకోవాలి అన్నీ కూడా ఏర్పాట్లు చేశాం. సూచిక బోర్డులు ఎందుకంటే ప్రజలకు కన్ఫ్యూజ్ లేకుండా అన్నీ కూడా ఏర్పాట్లు చేసి ఆ సూచిక బోర్డులను మీరు ఆధారంగా చేసుకొని మీరు మీ స్థలాలకు వెళ్ళి పార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మనకు పార్కింగ్ చేసుకున్న ప్లేస్ల నుంచి అన్ని ప్లేస్ల నుంచి కూడా free buses, shuttle services, mini buses పెట్టాము. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. దూరంగా పార్కింగ్ చేసి వదిలేశారు, నడుచుకోపోలేము, ఎండలు కదా అనుకొని మీరు బాధపడవద్దు. అన్ని ప్లేసెస్ నుంచి కూడా ఫ్రీ షటిల్ సర్వీసెస్ బస్సెస్ పెట్టాము. అవి టెంపుల్ వరకు వదులుతాయి. దర్శనం అయిపోయిన తర్వాత టెంపుల్ నుంచి మీ ప్లేసెస్కి, కన్సర్న్ ప్లేసెస్ కూడా వెళ్ళిపోవడానికి తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని ప్లేసెస్లో కూడా మేము మెడికల్ క్యాంప్స్ పెడుతున్నాము, వాటర్ సప్లై పెడుతున్నాము. అక్కడ ఏమి వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఆర్టీసీ బస్సులు కూడా ఏపీ స్టేట్స్లో ఆర్టీసీ బస్సెస్ కూడా లోపలికి అలౌ చేయము కాబట్టి అక్కడ ఒక మైదానం ప్రాంతాన్ని మేము గుర్తించడం అనేది, అక్కడ ఆ టెంపరీ బస్సు స్టేషన్ కూడా ఆర్టీసీ బస్ స్టేషన్ కూడా ఉంటుంది. అక్కడ దిగడము, అక్కడ నుంచి షటిల్ సర్వీసెస్ అందులో వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఈ విషయాలన్నీ ప్రజలు కూడా గమనించాలి. దయ ఉంచి ప్రజలకు సౌకర్యవంతంగా ఉండాలనే ఉద్దేశంతోనే టెంపుల్ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ జామ్ అయిపోయి ఇబ్బందులు లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. దయ ఉంచి మీరు ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ పార్కింగ్ చేయాలనే విషయం పైన స్పష్టత తెచ్చుకోవాలని చెప్పేసి నేను మరీ మరీ కోరుచున్నాను. ముఖ్యంగా క్యూ లైన్స్ కూడా ఈసారి బాగా పెంచాము. అన్ని సౌకర్యాలు కూడా మనకు అంబులెన్స్ సౌకర్యం పెట్టాము, ఎమర్జెన్సీ టీమ్స్ పెట్టాము, మనకు వాటరు, మిల్క్, మనకు బటర్ మిల్క్ ఇట్లాంటివన్నీ కూడా బిస్కెట్స్ కూడా ఈవో వారితో మాట్లాడేసి క్యూ లైన్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరికైనా ఏదైనా ఇబ్బందికరంగా ఉంటే ఆరోగ్యం వాళ్ళు కూడా ఎమర్జెన్సీ వే ఒకటి పెట్టుకున్నాము. ఆ ఎమర్జెన్సీ వే ద్వారా మనం టెంపుల్ వైపు నుంచి ఎంజిఎం హాస్పిటల్ కూడా తీసుకోవడానికి తగిన ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. టెంపుల్ లోపల క్యూ లైన్లో ఉన్న వాళ్ళకు కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది దేవస్థానం వారితో మాట్లాడి. కాబట్టి ఎవరికి ఇబ్బంది లేకుండా మేము ఏర్పాటు చేస్తున్నాం. అవన్నీ కూడా దయవుంచి మీరు పోలీస్ శాఖ వారితో సహకరించి మీరు హ్యాపీగా దర్శనం చేసుకుని వెళ్ళాలని చెప్పేసి మేము కోరుతున్నాం. కాబట్టి ఈ ఏర్పాట్లలో మీరు అన్ని విషయాలు ముందుగానే తెలుసుకొని హ్యాపీగా రండి, దర్శనం చేసుకోండి, పోలీస్ శాఖ వారితో సహకరించండి. ఇతరులకు ఇబ్బంది కలగకుండా మీరు అందరూ కూడా సహకరించాలని చెప్పేసి నేను మరీ మరీ కోరుచున్నాను. Thank you.